ప్రభువగు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచినటువంటి వారమంతా దేవుడు కాపాడి మనందరినీ సజీవులుగా ఉంచి ఈరోజు పునరుద్ధాన దినంలోనికి అడుగు పెట్టడానికి దేవుడు మహా గొప్ప కృప చూపించాడు. అందును బట్టి దేవుని స్తుతించాలి. ప్రతి ఒక్కరూ మీరు ఏ ఏ చర్చిలకైతే వెళ్తా ఉన్నారో కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించాలని కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఏ చర్చికి వెళ్ళని వారు, అవకాశం లేని వారు దగ్గరలో ఉన్న ఏదో ఒక చర్చికి వెళ్ళండి. గమనించండి, ఈరోజు గొప్ప రోజు. మన దేవుడు మన కోసం సిలువలో రక్తం కార్చి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి దినము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో పాల్గొవాలని క్రీస్తు పేరిట నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్ప దేవుడు. తన వాక్యం ద్వారా మనతో చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఎప్పుడైతే మనకు ఆరోగ్యం బాగలేదో ఆ సమయంలో మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. ఆయన మనల్ని పరిశీలించి, నీకు జ్వరంగా ఉందా, తలనొప్పి ఉందా, టెంపరేచర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది అని కొన్ని ప్రిలిమినరీ టెస్టులు చేసి, ఇదిగో ఈ మెడిసిన్ వాడు, ఇన్ని రోజులు వాడు అని డాక్టర్ సజెస్ట్ చేస్తాడు. అలాగే మనము మానసికంగా కొన్నిసార్లు దిగులుతో, విచారంతో ఉన్నప్పుడు మన దేవుడు తన వాక్యం ద్వారా మనతో స్పష్టంగా మాట్లాడి ఆ పరిస్థితిలో నుండి దేవుడు మనల్ని బయటకు తీసుకొని వస్తాడు. అందుకు మనం చేయాల్సింది, ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు దేవుని సన్నిధికి రావటమే, దేవునికి ప్రార్థన చేయటమే, దేవుని వాక్యం చదవటమే. దాని ద్వారా మనకు గొప్ప మేలు జరుగుతుంది. మనం ఉన్నటువంటి పరిస్థితిలో నుండి బయటకు రావచ్చు. అటువంటి వాటిలో ఉన్నటువంటి ఒక గొప్ప సంకీర్తన తొంభై ఒకటవ దావీదు కీర్తన. ఇది చదివినప్పుడు మనకు నూతనముగా శక్తి వస్తూ ఉంది. ఉన్నటువంటి అన్ని పరిస్థితులు దేవుడు ఎలా మనల్ని కాపాడుతాడో, ఎలా దేవుడు ఆయన సన్నిధి మనతో ఉంటుందో, ఎలా ప్రతి విషయంలో దేవుడు మనల్ని కంటి రెప్పలా కాపాడుతాడో ఈ కీర్తనలో రాయబడి ఉంది. దానిలో ప్రధానంగా ఒక మాట నేను చదివి వినిపిస్తాను చూడండి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పద్నాలుగు పదిహేను చదువుతున్నాను చూడండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన యందు కార్యం జరిగించాలి అనంటే మనము ఆయనను ప్రేమించాలి. ఎప్పుడైతే ఆయనను ప్రేమిస్తామో దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఆయన వైపు వచ్చి ఆయన వైపు చూచి ప్రభువా నా పరిస్థితి ఇది అని చెప్పి మనం చెప్పినప్పుడు మన దేవుడు మనకు రక్షణ కలుగు చేస్తాడు. అంతేకాదు, మనము ఆయన నామాన్ని ఎరిగినటువంటి వారం. ఆయన నామాన్ని ఎరిగినటువంటి వారం అనంటే దేవుని నామము మనకు తెలుసు. అనగా దేవునికి మనము తెలుసు, మనము దేవుణ్ణి తెలుసుకొని ఉండాలి. నామము ఎరగటం అంటే దేవుని వైపు మనం చూడాలి. కొన్నిసార్లు మనం ఎవరైనా పెద్ద అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మనల్ని పేరు పెట్టి పిలిచినప్పుడు చాలా సంతోషపడతాం. అలాగే మన దేవుడు మన గురించి పిలుస్తూ ఉన్నాడు. మన దేవుడు మనల్ని పిలిచినప్పుడు మనం పలికే విధంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తనలో ప్రతి వచనం ఇంపార్టెంటే. కానీ ఈ నేను తీసుకున్నటువంటి ఈ మాటని ఒక్కసారి ఆలోచించండి. నే అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. దేవుని వాక్యం జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక్కరూ ఈ వాక్యాన్ని చదివి ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన నా దేవా, సర్వోన్నతుడా, నీకే వందనాలు. జీవం కలిగిన దేవా, నాయన, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరితో తోడుగా ఉండండి. నిజమే, నీ మీద ఆధారపడినప్పుడు నాయన, నిన్ను ప్రేమించినప్పుడు మాకున్న ప్రతి అననుకూలమైనటువంటి పరిస్థితిని నాయన చక్కపరిచేటువంటి నా గొప్ప దేవుడవు ప్రభా. ఇప్పటికే ఎన్నో మేళ్లు చేస్తున్నావు, మా అందరినీ సజీవులుగా చేస్తున్నావు, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలతో మీరు తోడుగా ఉండండి ప్రభా. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, ఈ క్రింద చూపించినటువంటి నంబర్కు మీరు కాల్ చేయండి. మేమందరం మీకోసం ప్రార్థన చేస్తాం. Thank you. Have a good day.